హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమిని తీసుకొని అలా కారు దగ్గరికి రాగానే ఇక అప్పుడు కారు స్టార్ట్ చేస్తుంటే కారు స్టార్ట్ అవ్వదు. ఇక కారు స్టార్ట్ అవ్వకపోవడంతో నువ్వు ఇక్కడే కారులో కూర్చొని సేఫ్గా ఉండు, నేను వెళ్ళి ఇక్కడ ఎక్కడైనా పెట్రోల్ దొరుకుతుందేమో తీసుకొస్తాను అని చెప్పేసి గగన్ అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే లేదు నేను వస్తాను నీతో పాటు, ఇక్కడ ఉంటే నాకు భయం, మళ్ళీ ఆ రౌడీలు వస్తారేమో అని చెప్పేసి అనగానే సరే అయితే రా అని చెప్పేసి ఇక గగన్ భూమిని కూడా తీసుకుని వెళ్తారు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే భూమి గగన్ వెనకే వెళ్తూ అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నేను ఎంత పెద్ద ఆపదలో ఉన్నానో టైంకి వచ్చి ఈ తలతిక్క కాపాడాడు, అసలు ఎలా వచ్చాడు, నా గురించి ఎలా తెలిసింది, పైకి నేనంటే నచ్చనట్టు గిట్టనట్టు ఎప్పుడూ నాతో పోట్లాడుతూ ఉంటాడు, కానీ మనిషి చాలా మంచోడు, అమ్మాయి ఆపదలో ఉందంటే ఎంత దూరమైనా వస్తాడు, నా అనుకున్న వాళ్ళ కోసం ప్రాణమైనా ఇచ్చేస్తాడు, ఎంత మంచివాడో ఈ తలతిక్క అని చెప్పేసి అలా భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఎంత దూరం నడిచినా రోడ్డు కనిపించకపోవడంతో ఏంటి రోడ్డు కనిపించట్లేదు, మనం ఏదో దారి తప్పిపోయినట్టున్నాం అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే అవును నాకు అదే అనిపిస్తుంది, మనము దారి తప్పిపోయినట్టున్నాం, ఇంత దూరం నడిచాము కానీ ఎక్కడా రోడ్డు కానీ ఎవరు మనుషులు కానీ కనిపించట్లేదు అంటే మనము నిజంగానే ఈ అడవిలో దారి తప్పిపోయాం అని చెప్పేసి అలా భూమి గగన్ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా అడవిలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక చెట్టు దగ్గర దేవుడి విగ్రహము అక్కడ పూజలు చేసి ఉండటం అన్నింటినీ చూసి గగను ఏంటి ఈ అడవిలో ఇలాంటివి కూడా చేస్తారా, అసలు ఏంటిది, ఇక్కడ ఏం జరిగిందో అని చెప్పేసి గగను అనగానే అయ్యో తలతిక్క నీకు ఇది కూడా తెలియదా, ఈయన్ని అడవి పోతురాజు అంటాడు. అడవిలో దారి తప్పిపోయిన వాళ్ళకి, అడవినే నమ్ముకొని బతుకుతున్న వాళ్ళకి ఈయన దేవుడు. అన్నీ తానై ఈ అడవిలో బతికే వాళ్ళను, అడవి నమ్ముకున్న వాళ్ళను ప్రతినిత్యము కాపాడుతూ ఉంటాడు తెలుసా నీకు. ఎంత కష్టం వచ్చినా సరే ఈయన దగ్గరకు వచ్చి నా కష్టం ఇది దేవుడా, నాకు తీర్చు, దారి చూపించు అని అడగగానే దారి చూపించే మహిమగల దేవుడు ఈయన. మనము ఎలాగో అడవిలో దారి తప్పిపోయాం, ఇంత రాత్రిలో దారి వెతికినా కానీ మనకు ఎలాగో దొరకదు, అడవిలో పులులు క్రూరమృగాలు అన్నీ ఉంటాయి కదా, మనం ఎలాగో ఈరోజు రాత్రికి ఇక్కడే ఈ దేవుడి సన్నిధిలో ఉండి రేపు ఉదయమే వెళ్ళిపోవచ్చు తలతిక్క అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే గగన్ అయితే ఏంటి ఇక్కడ ఎలా ఉంటాం, నా వల్ల కాదు అని చెప్పేసి అనగానే ఏమైంది, ఇక్కడంతా బాగానే ఉంది కదా, పైగా అడవి పోతురాజు ఎదురుగా ఉన్నాడు అంటే మనకు ఏ భయము లేనట్టే, నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పేసి భూమి అనగానే అది కాదు ఇక్కడ పడుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది, కార్ దగ్గరికే వెళ్ళిపోదాం అని చెప్పేసి గగన్ అనగానే కార్ దగ్గరగా అసలు ఎలా వెళ్తాం, ఎటు నుంచి వచ్చామో కూడా అర్థం కావడం లేదు, ఈ చీకట్లో ఎలా వెతుక్కుంటూ వెళ్తాము, ఇక్కడ పడుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి అనగానే, నాకు కింద పడుకోవడం అలవాట్లేదు, నాకు కింద పడుకుంటే నిద్ర రాదు అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే అడవి పోతురాజు వెనకాలే ఉన్న కొన్ని చీరల్ని తీసుకుని వచ్చి అలా అటువైపు ఇటువైపు చెట్టు కట్టేసి ఒక ఉయ్యాలని తయారు చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి గగను, ఏయ్ తైతక్క ఏం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, మీకు కింద పడుకోవడం అలవాటు లేదు అని చెప్పారు కదా, అందుకనే మీరు పడుకోవడానికి వీలుగా ఉండేలా ఒక ఉయ్యాల తయారు చేస్తున్నాను అని చెప్పేసి ఇక అక్కడున్న చీరలతోటి భూమి అటు ఇటు చెట్లకు కట్టేసి ఉయ్యాల తయారు చేస్తూ ఉంటుంది. అయ్యో తలతిక్క గారు రండి వచ్చి ఇక పడుకోవచ్చు మీరు అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే, ఏంటి గారునా, ఏమైంది నీకు ఈరోజు, ఎప్పుడు లేనిది వెనకాల గారు యాడ్ చేసావు, ఏంటో మర్యాద పెరిగింది అని చెప్పేసి అనగానే, అంటే నన్ను అంత ప్రమాదం నుండి కాపాడారు కదా, పైగా నేను మీ ఇంటికి వచ్చిన ఇన్ని రోజులకు నువ్వు నేను మీ మనిషిని అని చెప్పేసి ఆ రౌడీలతో అన్నావు, అంటే నేను మీ మనిషి అని నువ్వు ఫీల్ అయినప్పుడు నేను కూడా నీకు మర్యాద ఇవ్వాలి కదా అని చెప్పేసి అలా భూమి కవర్ చేసుకుంటుంది. ఇక తర్వాత ఏమో గగన్ ఆ ఉయ్యాల దగ్గరకు వచ్చి పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే, అయ్యో తలతిక్క అలా కాదు అని చెప్పేసి ఇక భూమి ఎలా పడుకోవాలో చెప్తూ ఉంటుంది. ఇక భూమి చేయి పట్టుకొని గగను అలా ఉయ్యాలకి ఎక్కేసి అలా పడుకుని ఉంటే ఇక భూమి ఉయ్యాల ఊపుతుంది. ఇక గగన్ నిద్రపోగానే తన నుదుటి మీద చేయి పెట్టేసి అలా ప్రేమగా నిమురుతూ తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో శారద ఇంతవరకు ఇంటికి రాలేదేంటి అని కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.